Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ వీడియోలో మా మమ్మీ నేను చేసినటువంటి స్పెషల్ స్వీట్ టేస్ట్ ఎలా వచ్చింది అనేది చెప్తానండి. అలాగే మా బుడ్డోడి స్పెషల్ వీడియో అనమాట. ఒకసారి మీరు కూడా ఎంజాయ్ చేయండి ఆ వీడియో చూసి.
నీకోసం ఎర్రైనవుతా సర్రైనవుతా, నువ్వెప్పుడు పిలుస్తాయి నేను వస్తా.
దమ్
దమ్ మసాలా బిర్యానీ, ఎర్రకారం అరకోడి,
నిమ్మ.
నిమ్మ మసాలా ఫుల్ బిరి గుడ్డు వారే గుంటుంది.
వీడియో చూశారు కదండి. ఒక్క మాటలో చెప్పాలంటే వాడు వండర్ కిడ్ అని చెప్పొచ్చు అనమాట. మా సిస్ వాళ్ళ బాబు వచ్చేసి చాలా హైపర్ యాక్టివ్. వాడి ఏజ్ 4 ఇయర్స్ అండి. ఈ ఏజ్కే వాడు అసలు జిమ్నాస్టిక్స్ అని, స్విమ్మింగ్ అని, అలాగే స్టడీస్ కూడా ఎప్పుడు ఫస్ట్ ఉంటాడు. సింగింగ్ కూడా ఈ మధ్య స్టార్ట్ చేశాడు అనమాట. చాలా హైపర్ యాక్టివ్. ఇంకా వాడు ఎలా పాడాడు అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంక ఇవాళ అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మార్నింగ్ ఇంకా 10 o'clock వెళ్ళాను అనమాట. ఇంక వెళ్ళిన తర్వాత మా మమ్మీ నువ్వుల చెక్క ఒకటి చేద్దాము, ఎప్పుడు బయట కొనుక్కొని తినడమే కదా, ఈ చెక్కని ఒకసారి ఇంట్లో ట్రై చేద్దాం ఎలా వస్తుందో అని చెప్పింది. సరే చూద్దాంలే, పప్పు చెక్కలాగానే కదా ఇది కూడా అని చెప్పేసి ఇద్దరం ట్రై చేసామన్నమాట. ఇద్దరం ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇంక మేమైతే మెజర్మెంట్స్ ప్రకారం కాకుండా వరమరిగ్గా చేసేసామండి. జస్ట్ ఒక రైస్ కుక్కర్ కప్పుతోటి 2 కప్స్ తెల్ల నువ్వులు తీసేసుకొని వాటిని లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా వితౌట్ ఆయిల్ వేడి చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఆ తర్వాత ఒక పావు కేజీ బెల్లం తీసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మేము ఇంకా పాకం పెట్టేసామండి. మరీ ముదురు పాకం కాకుండా 70% పాకం వచ్చినాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి 1 పించ్ సాల్ట్ యాడ్ చేసి ఇంకా అందులో మేము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి తెల్ల నువ్వుల్ని అందులో యాడ్ చేసేసుకొని కలిపేసామండి. ఇంకా నేనైతే మా మమ్మీ ఇదంతా కొంచెం లూజ్ లూజ్గా జావుగా ఉంది కదా, చక్క బిగుస్తుందో లేదో నాకైతే డౌట్గా ఉంది మమ్మీ అని చెప్పి అంటుంటే మా మమ్మీ కూడా బాగానే వస్తుందిలే, వేడి మీద అట్లా ఉంది, బట్ వన్స్ ఒకసారి మొత్తం బాగా కలిపేశాక బాగా దగ్గరకు వస్తుంది అనింది. నాకైతే నమ్మకం లేదనమాట, ఇదేదో ఫెయిల్ అయిద్ది, మొత్తం చేసిన ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతుందేమో అన్న డౌట్ అంతా పడుతూ ఉన్నాను. ఇంకా మా మమ్మీ మాత్రం ఆ వేడి మీద అలా ఉందిలే అని చెప్పేసి గరిటెతోటి తిప్పుతూ ఉందనమాట, మొత్తం బెల్లం పాకం అంతా కూడా దానికి పట్టేలాగా. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఇది ఇంత లూజ్గా ఉంది కదా అసలు చక్క బిగుస్తుందా లేదా అని చెప్పేసి అలానే చూస్తూ ఉన్నాను. ఇంకా మా మమ్మీ గరిటెతోటి తిప్పుతూ ఉంటే అదంతా కూడా అసలు ఉండే కొద్దీ ఉండే కొద్దీ గట్టిపడింది అనమాట, ఆరిపోయి. ఇంకా నాకైతే అరే భలే వచ్చిందని చెప్పేసి అనిపించింది. ఇది చాలా టేస్ట్ కూడా ఉందండి. ఇంకా ఫస్ట్ టైం చేసినా కూడా టేస్ట్ కూడా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ప్లేట్కి అయితే నెయ్యి రాసేసి దానిపైన దీని మొత్తాన్ని కూడా వేసుకొని ఈవెన్‌గా ఒక షేప్‌లో పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న స్లైసెస్‌గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా! మా మమ్మీ తిప్పుతూనే ఉన్నారు గరిటెతోటి. ఈలోపే అది ఆరిపోతూ గట్టిపడుతూ ఉంది. ఇంకా డైరెక్ట్‌గా చేత్తోటి ప్రెస్ చేసి ఈవెన్‌గా చేయాలి అంటే కొంచెం కాలుతుంది అని చెప్పేసి మా మమ్మీ ఇంకా స్పూన్ తోటే మొత్తాన్ని కూడా చక్కలాగా పెట్టేశారనమాట. ఈవెన్‌గా మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసారు. ఇంకా టేస్ట్ అయితే బావుందనమాట. చాలామంది బెల్లం ప్లేస్‌లో షుగర్ కూడా వేసుకొని చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసారు కదా ఎంత గట్టిగా అయిపోయిందో. జస్ట్ ఒక 10 నిమిషాలండి. ప్లేట్‌లో వేసిన తర్వాత మొత్తం కూడా చిన్న చిన్న బిళ్ళలుగా వచ్చేసిందనమాట. నాకే ఇంకా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా చాలా సింపుల్ అండి. మీరు ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేయొచ్చు ఈ రెసిపీని. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో చెక్క అంతా కూడా. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే కొబ్బరి మామిడికాయ తీసుకొచ్చారండి. ఇంకా సమ్మర్ కదా, మామిడికాయ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఈ ఇయర్‌కి ఇదే ఫస్ట్ మామిడికాయ అనమాట, కొబ్బరి మామిడికాయ. అసలు ఇది కొబ్బరి మామిడికాయ అని చెప్పకుండా నార్మల్‌గా మామిడికాయ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇంక నేనైతే పప్పులో వేసుకుందాం అనుకోని కూడా, సరే ఇంకా మామిడికాయ అంటే ఉప్పు కారం వేసుకొని తింటే బావుంటుంది కదా అనే ఫీలింగ్ వచ్చేసి ఇంకా ఇమీడియట్‌గా పైన తోలంతా తీసేసి చిన్న చిన్న స్లైసెస్‌గా కట్ చేశాను. నేను తినేదాకా కూడా తెలీదనమాట అది కొబ్బరి మామిడికాయ అని చెప్పేసి. నేనైతే నార్మల్‌గా ఊరగాయలంటే మామిడికాయలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చాలా టేస్టీగా ఉందనమాట. అదిరిపోయింది టేస్ట్ అయితే. ఇందులో లైట్‌గా ఉప్పు, కారం యాడ్ చేసుకొని తిన్నాను. మేము ఇంకా కారం కూడా బయట మార్కెట్‌లో కొన్నవి కాదండి. ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా గొడ్డు కారము, సంబార్ కారం ఇట్లా రెడీ చేసుకుంటాము. ఇయర్‌కి సరిపడా కారం అంతా కూడా. ఇంక ఈ ఇయర్ అయితే ఇంకా 10 డేస్ బ్యాకే మా మమ్మీ రెడీ చేసిందనమాట. కారం కూడా చాలా స్పైసీగా అలాగే టేస్టీగా కూడా ఉంది. బాగా రెడ్ కలర్‌లో ఉందనమాట. ఇంక నేనైతే ఏమాత్రం ఆగకుండా ఈ విధంగా మొత్తాన్ని చిన్న చిన్న స్లైసెస్‌గా చేసుకొని తినేసానండి. మీలో ఎంతమందికి పచ్చి మామిడికాయ ఇట్లా ఉప్పు, కారం వేసుకొని తినడం ఇష్టమో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంక నేనైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉప్పు, కారం వేసేసి తినేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రెడ్‌గా ఉందో కారం అంతా కూడా. మొత్తానికైతే నేనైతే తినడం స్టార్ట్ చేసేసానండి. చాలా టేస్టీగా ఉంది. ఇంకా తర్వాత మా హస్బెండ్ కూడా తినేసారనమాట ఈ కొబ్బరి మామిడికాయని. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.